Hello friends, welcome to my YouTube channel. హనుమంతుని తోకకు వేలాడే గంట వెనుక ఉన్న రహస్యం గురించి మీకు తెలుసా? అయితే ఈ కథ విని మీరు ఈరోజు తెలుసుకోండి. రామభక్తుడు, భయనివారకుడు, అభయప్రదాయకుడు అయిన హనుమంతుని విగ్రహం లేని ఊరు ఈ భారతదేశంలోనే లేదు. గదను పట్టుకున్న వీరాంజనేయునిగా, చేతులు జోడించి ఉన్న దాసాంజనేయునిగా, సంజీవన గిరిధారిగా వివిధ రూపాలలో దర్శనమిస్తాడు ఆంజనేయుడు. అయితే వీటన్నిటికంటే విశిష్టమైన రూపం తోకలో గంటను ధరించిన హనుమత్ రూపం అని పెద్దలు చెప్తారు. హనుమంతుని తోకలో ఉండే గంట వెనుక ఉన్న ఆసక్తి పురాణ కథను తెలుసుకున్న వారికి కొండంత పుణ్యం, సముద్రమంత ఆనందమని పెద్దలు చెప్తూ ఉంటారు. అసలు హనుమంతుని తోకకు ఆ గంట ఎలా వచ్చిందో ఇప్పుడు తెలుసుకోండి. అది శ్రీరామ వనవాస ఘట్టం. తండ్రి దశరథుడు పినతల్లి కైకకు ఇచ్చిన మాట ప్రకారం తమ్ముడి భరతుని పట్టాభిషేకం కోసం అడవులకు వచ్చాడు రాముడు. తోడుగా సీతమ్మ తల్లి, నీడగా లక్ష్మణుడు. మునుల దర్శనాలతో, ఋషిపుంగవుల దివ్యోపదేశాలతో పచ్చపచ్చని పరిసరాల్లో సాగుతున్న వనవాసంలో అనుకోని ఘటన సీతమ్మ అపహరణం. ప్రాణప్రదురాలైన భార్యను వెతుకుతూ బయలుదేరిన రామచంద్రునికి వానరులైన సుగ్రీవుడు, హనుమంతునితో స్నేహం కుదిరింది. వానరరాజుగా అన్నస్థానంలో కూర్చున్న సుగ్రీవుడు సీతమ్మ జాడ కనిపెట్టడానికి నలుదిక్కులకు వానరుల్ని పంపిస్తాడు. రావణ లంకలో ఉన్న అమ్మ జాడను హనుమత్ కనిపెడతాడు. యుద్ధం తప్ప వేరే మార్గం లేదని నిర్ణయించుకున్న రాముడు కపి సైన్యాన్ని భల్లూక పటాలంతో జతకూర్చాడు. ఇద్దరు మానవుల కోసం యుద్ధానికి సిద్ధపడ్డాయి కోతులు, ఎలుగుబంట్లు. యుద్ధమంటే విహారయాత్ర కాదు కదా. హోరాహోరీ పోరాటంలో నెగ్గేదెవరో, నేల కొరిగేదెవరో ఎవరికి తెలుసు, ఒక్క భగవంతునికి తప్ప. రాక్షసులతో రణానికి తరలి వెళ్తున్న తమ వాళ్లను కడసారిగా కన్నుల నిండగా చూసుకుంటున్నాయి వానర కుటుంబాలు. ఒకవైపు స్వామి కార్యం, మరొక వైపు పేగుబంధం. ఈ రెండింటికి నడుమ జరుగుతున్న ఘర్షణలో స్వామి కార్యానికే పూనుకున్నారు వానర వీరులు. కన్నీళ్లు కారుతున్న విజయోస్తు దిగ్విజయోస్తు అని అంటున్నారు కుటుంబ సభ్యులు. ఈ దృశ్యాన్ని చూసిన రాముడు కదిలిపోయాడు. తన కన్నులలోని చెమ్మను కనిపించనీయకుండా జాగ్రత్త పడుతూ తుది వీడ్కోలు ముగిశాయి. సైన్యం సర్వసన్నద్ధంగా ఉంది. అప్పుడు లేచాడు రాముడు. అప్పుడు రాముడు ఇలా అన్నాడు. ఓ వానరులారా, ప్రాణాస్పదులైన మీ బిడ్డలను, భర్తలను, సోదరులను, బంధువులను నా కోసం, నా స్వార్థం కోసం జరగబోయే యుద్ధానికి పంపిస్తున్నారు. మీ నిస్వార్థతకు నా నమోవాకాలు అంటూ ఎవరి రుణాన్ని నేను ఉంచుకోకూడదు అన్న వ్రతాన్ని కలిగిన వాణ్ణి కనుక ఇదే నా వాగ్దానం. యుద్ధానికి ఎంతమందిని తీసుకువెళ్తున్నారో అంతమందితోనే వెనక్కి తిరిగి వస్తాను అని ప్రమాణం చేస్తాడు.
రామసేవ కోసం కదిలిన కపిసైన్యంలో సుగ్రీవుడు, ఆంజనేయుడు, అంగదుడు వంటి మహోన్నత కాయులతో పాటు సింగిలికలు అని పిలువబడే పొట్టి పొట్టి మరుగుజ్జు కోతులు కూడా ఉన్నాయి. ఈ సింగిలిక కోతులు కేవలం ఒక్క అడుగు ఎత్తు మాత్రమే ఉంటాయి. వాటికి ఎలాంటి ఆయుధాలు ఉండవు. పదునైన పళ్ళు, వాడి అయిన గోళ్ళు ఇవే వాటి ఆయుధాలు. రామరావణ యుద్ధం ఘోరంగా సాగుతోంది. రామలక్ష్మణుల బాణధాటికి, కపివీరుల ప్రతాపానికి ఎందరో రాక్షస వీరులు రాలిపోయారు. రావణాసురుని కుమారులు కూడా ఎందరో ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఇక మిగిలింది ఇద్దరే, రావణుడు, కుంభకర్ణుడు. హాయిగా నిద్రపోతున్న కుంభకర్ణుడు అన్న కోసం యుద్ధరంగానికి వస్తాడు. కుంభకర్ణుడు మహాకాయుడు. నేలపై నిలబడితే తల ఆకాశంలోకి వెళ్ళిపోతుంది. అంతటి భారీ దేహం అతంది. విశాలమైన ఎత్తైన మహారథంలో కూర్చొని యుద్ధానికి వస్తాడు. ఆ రథం పైభాగంలో ఉన్న గొడుగుకి చిన్న చిన్న గంటలు కట్టి ఉంటాయి. అవి అలా గలగలా శబ్దం చేస్తుండగా వికటాట్టహాసంతో వానరులపై విరుచుకుపడతాడు కుంభకర్ణుడు. ఘోరమైన పోరు తర్వాత రామబాణం దెబ్బకు నేలకూలాడు. రథం నుండి కిందకి పడుతున్న సమయంలో కుంభకర్ణుడి చెయ్యి తగిలి ఒక గంట కింద పడిపోతుంది. అదే సమయంలో క్రింద యుద్ధరంగంలో 1000 మంది సింగిలిక కోతులు గుంపుగా వెళ్తుంటాయి. కుంభకర్ణుని రథం నుండి తెగిన గంట వేగంగా వచ్చి నేరుగా ఆ కోతులపైన పడుతుంది. గంటదేమో భారీ ఆకారం, కోతులేమో మరుగుజ్జులు. అయితే ఇంకేముంది, ఆ 1000 కోతులు గంట కింద ఇరుక్కుపోతాయి. ఉన్నట్టుండి చీకటి కమ్ముకుంటుంది. ఏ చప్పుడు వినపడకుండా పోతుంది. అంతే, ఆ కోతులకు చాలా భయం పట్టుకుంటుంది. అలా కొద్దిసేపు గడిచాక ఎవరూ తమ కోసం రాకపోవడంతో ఒక్కొక్క కోతి ఒక్కొక్క విధంగా మాట్లాడుతుంది. అసలు రాముడు ఎవడు, అతనికి మనకు సంబంధం ఏముంది అంటూ ఒక కోతి, ఈ రాముడు మోసగాడు, నమ్మకద్రోహి అని మరొక కోతి, అలా అన్ని కోతులు మాట్లాడతాయి. అందులో ఒక ముసలి కోతి ముందుకొచ్చి అనవసరంగా ఆడిపోసుకోవడం వల్ల ప్రయోజనం లేదు, సహనంతో ఉందాం, రామనామ స్మరణం చేద్దాం అని అంటుంది. ఆ మాటలకు మిగతా కోతులు కిచకిచ నవ్వుతాయి. అయినా సరే ఆ పెద్ద కోతి కళ్ళు మూసుకొని రామతారక మంత్రాన్ని జపించడం మొదలు పెడుతుంది. ఇంకొంతసేపు గడిచాక తిట్టి తిట్టి అలసిపోయిన కొన్ని కోతులు కూడా ఆ కోతితో చేరి రామనామాలు మొదలు పెడతాయి. అన్ని కోతులు రామనామ సంకీర్తనలో మునిగిపోతాయి. ఈలోపు గంట బయట ఏం జరుగుతుందంటే రాముడు రావణుణ్ణి సంహరిస్తాడు, సీతమ్మను చేపడతాడు, విభీషణుడికి పట్టాభిషేకం చేస్తాడు. ఇక అయోధ్యకు బయలుదేరాలి. అప్పుడు సుగ్రీవుణ్ణి పిలిచి తన వాగ్దానాన్ని గుర్తు చేస్తాడు. కపిసైన్యాన్ని లెక్కించి రమ్మంటాడు. లెక్కలు వేసిన సుగ్రీవుడు ఒక 1000 కోతులు తక్కువగా ఉన్నాయని చెప్తాడు. అప్పుడు సాక్షాత్తు రామచంద్రుడే బయలుదేరుతాడు. ముందు హనుమ దారి చేస్తుండగా యుద్ధరంగంలోకి వస్తాడు రాముడు. ఎటు చూసినా రాక్షసుల శవాలు, విరిగిన రథాలు, కత్తులు, వీటన్నిటి మధ్య ఎక్కడైనా వానరులు పడి ఉన్నారేమో అని స్వయంగా తానే వెతుకుతుంటాడు. అంతలో స్వామి దృష్టి ఒక గంటపై పడుతుంది.
హనుమా అని పిలుస్తాడు. పవనసుతునికి తన స్వామి అంతరంగం ఇట్టే అర్థమవుతుంది. వెంటనే తోకను పెంచి గంటను పైకి లేపుతాడు. అక్కడ ఆ గంట కింద పెదవులపై రామనామం తాండవిస్తుండగా మూసిన కళ్ళతో రామభక్తితో వికసించిన మనస్సులతో కూర్చొని ఉన్న కోతులు ఉంటాయి. సుగ్రీవుడు చకచకా లెక్క వేస్తాడు. 1000 సింగిలిక కోతులు ఉన్నాయని లెక్క చెప్తాడు. చుట్టూ ఉన్న వానర సైన్యం ఒక్కపెట్టున జయ జయ రామ జయ జయ రఘురామ అంటూ జయఘోషణ చేస్తాయి. అప్పటి వరకు చీమ చిటుక్కుమన్న శబ్దం కూడా వినని మరుగుజ్జు కోతులు ఆ జయ జయ రామ ధ్వనులకు ఉలిక్కిపడతాయి. చటుక్కున కళ్ళు తెరుస్తాయి. చీకటికే అలవాటు పడిపోయిన కళ్ళతో దగదగా మెరుస్తున్న సూర్యకాంతిని చూడలేక కళ్ళకు చేతుల్ని అడ్డు పెట్టుకుని నెమ్మదిగా చూడసాగాయి. ఎదురుగా రాముడు నిల్చుంటాడు. రాముణ్ణి తిట్టిన కోతులన్నీ ఎంతో బాధపడుతూ ప్రాధేయపడుతూ రాముడి కాళ్ళపై పడిపోతాయి. రాముడు ఆ కోతులన్నిటినీ దగ్గరికి తీసుకొని ప్రేమగా పలకరిస్తాడు. అంతే, వాటి రూపం ధన్యమైనట్టుగా ఆ కోతులు మురిసిపోతాయి. ఇప్పుడు రాముడి దృష్టి హనుమంతుని వైపు మళ్ళుతుంది. కోతి తోకకు ముచ్చటైన గంట మురిపెంగా చూస్తాడు. ముగ్ధ మోహనుడైన రాముడు హనుమ రాముడి మాట తప్పడు అనడానికి ఉదాహరణగా నిలిచే ఈ సింగిలిక కోతుల కథకు గుర్తుగా తోకతో గంటను కలిగిన నీ రూపాన్ని ఎవరు చేతులారా అర్పిస్తారో, మనసారా ప్రార్థిస్తారో వారికి నా అనుగ్రహం రెండింతలుగా లభిస్తుందని వరమిస్తాడు శ్రీరాముడు. వాలంలో గంటను కలిగిన వానర శ్రేష్ఠుణ్ణి దర్శించేప్పుడు, పూజించేప్పుడు ఈ సింగిలిక కథను గుర్తు చేసుకోండి. అందరూ చెప్పండి జై శ్రీరామ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.